నా పేరు నా నాయని సందీప్ కుమార్, మాది గజ్వేల్. నిన్న ఏదైతే నరేంద్ర మోడీ గారు దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడిరో దాన్ని మనము దేశ ప్రజలకు ఏదైతే నరేంద్ర మోడీ గారు మాట్లాడిరో ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా, ఈరోజు ప్రధానమంత్రులలో ఎంతమందినో చూస్తూ ఉన్నాం, కానీ నరేంద్ర మోడీ గారు ఏ నిర్ణయం తీసుకున్నా దేశ ప్రజల రక్షణ కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసమే దేశ ప్రజలకు దేశానికి సంబంధించిన మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వాళ్ళు ఇది నేను జరిగినట్టు యుద్ధం ఆపే దాంట్లో వాళ్ళు ఇచ్చిన ఏదైతే ఉన్నాయో, నీళ్లు రక్తం ఒకే దాంట్లో పారవు అని చెప్పడం, ఒకే ఒరలో ఒర ఒరగ ఉండవు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా నిన్న నిన్న వారు మాట్లాడింది ఏదైతుందో దాన్ని పూర్తిగా మేము స్వాగతిస్తూ ఉన్నాం. వారు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ దేశ ప్రజలుగా మేమందరం నూట నలభై కోట్ల మంది ప్రజానీకం అంతా ఏకదాటిగా వాళ్ళ వాళ్ళు ఏదైతే ఇచ్చిరో దాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం, అభినందిస్తూ ఉన్నాం. అదేవిధంగా వారు వారు తీవ్రవాదంపై ఎప్పుడైనా ఉక్కుపాదం మోపుతామని వాళ్ళు ఆ స్పీచ్లో వారు తెలియజేశారు. అట్లే మనకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలన్నీ మద్దతు మనకు నరేంద్ర మోడీ వైపు ఉన్నాయి, భారతదేశం వైపు ఉన్నాయి. కాబట్టి ముందు ముందు కూడా ఏ ఏదైతే ఉగ్రవాదం మీద మనం చర్యలు తీసుకుంటామో వాటిని కంపల్సరీగా ఇంప్లిమెంట్ చేస్తామని వారు తెలపడం జరిగింది. అదేవిధంగా ఈ సింధు జలాల ఏదైతే నిలుపుదల ఉందో దాన్ని అదే అదేవిధంగా కంటిన్యూ చేస్తామని చెప్పి కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఇది మంచి నిర్ణయం అని మేము ఈ ఈ మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే operation sindoor అని తీసుకొని ఎల్ఓసి కూడా దాటి కూడా మన సైన్యానికి పూర్తి హక్కులు, పూర్తి బాధ్యతలు ఇచ్చి వాళ్ళకే వాళ్ళకే స్వేచ్ఛనిచ్చి కూడా ఈరోజు ఎల్ఓసి దాటి కూడా వాళ్ళ మీద దాడి చేయడం ఏదైతుందో ఉగ్రవాదుల స్థావరాలపై ఒకటే ఒకటే రోజు ఒకటే రాత్రి ఒక వంద మంది పైగా ఉగ్రవాదులను మట్టుబెట్టిన సందర్భం మనం చూసాం. కాబట్టి ఇటువంటి నాయకత్వం మనకు ఉన్న రోజులు దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా ప్రశాంతంగా నిద్రపోతారనే ఒక నమ్మకం మాకు ఇప్పటికైతే కుదిరింది. వారు చేస్తున్న ఇటువంటి నిర్ణయాలైనా కానీ ఏవైనా కానీ దేశానికి మంచి జరిగే విధంగా ఉంటున్నాయి. కాబట్టి నరేంద్ర మోడీ గారిని మేము ఇప్పటికైనా గెలిపించుకొని ఇదే విధంగా ప్రధానమంత్రిని చేసుకోవాలని మేము కోరుతా ఉన్నాం.
నా పేరు మనేశేఖర్, గజ్వేల్ నియోజకవర్గం. ఏదైతే మొన్న జరిగినటువంటి పహల్గామా దాడులు ఏవైతే ఉన్నాయో దాంట్లో చాలామంది భారతదేశానికి సంబంధించినటువంటి పౌరులు చాలామంది చనిపోవడం జరిగింది. దాంట్లో ప్రతీకార చర్యలో భాగంగానే మన భారత ప్రభుత్వము పాక్పై కొన్ని ప్రతీకార చర్యలలో భాగంగా ఇద్దరు మహిళలను కూడా మనము దానికి మనము నాయకత్వం వహించడం అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయము. ఎందుకంటే మహిళలకు ఏదైతే operation sindoor అనే పేరుతోటి అది తీసుకోవడం అనేది చాలా శుభసూచకంగా భావించడం. తర్వాత ఏదైతే పాకు మన మీద చేసిన దాడులకు ప్రతిఘటనగా కేంద్ర ప్రభుత్వం ఇరవై నాలుగు నిమిషాల్లో మాత్రమే పాక్కు సరైనటువంటి బుద్ధి చెప్పడం జరిగింది. ఆ బుద్ధిలో భాగంగానే పాక్ చాలా స్థావరాల మీద మనం దాడి చేయడం జరిగింది. దానికి భయపడినటువంటి పాక్ ఏదైతే పాకిస్తాన్ ఉన్నదో అది ఒక ఒప్పందానికి ఒక అంటే యుద్ధాన్ని విరమించుకునేటువంటి సమయంలో మోడీ గారి ప్రభుత్వం ఏదైతే ఉందో దాన్ని అంగీకరించకుండా ఖచ్చితంగా ఏ పాకిస్తాన్ ఆక్రమించినటువంటి ఏదైతే ఆ కాశ్మీర్ ప్రదేశం అయితే ఉందో దాటిని దానిని ఖచ్చితంగా కూడా భారత ప్రభుత్వానికి అప్పచెప్పాల్సిందని చెప్పేసి మోడీ గారు తెలియజేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ సింధు జలాలకు సంబంధించినటువంటి ఒప్పందం అప్పుడు కాంగ్రెస్ హయాంలో జరిగినటువంటి ఒప్పందంలో కూడా కొన్ని సవరణలు మార్పులు తీసుకోవాలని చెప్పేసి కూడా ఇలా భారత ప్రభుత్వం భావించింది. ఏదైతే పాక్ ఇన్ని రోజులు అంటే పాకిస్తాన్ భారతదేశం ఏదో వదిలేయాలని చెప్పేసి ఉద్దేశంతో వదిలేసినప్పటికీ వాళ్ళు చేసినటువంటి దుశ్చర్యలకు తగిన రీతిలో బుద్ధి చెప్పాలనే ఒక ఉద్దేశంతో వాణిజ్య పరంగా కావచ్చు, లేకపోతే రవాణా పరంగా కావచ్చు, వాళ్ళకు మనకు ఉన్నటువంటి వాణిజ్య విషయాలలో కూడా వాళ్ళను ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే మనం దాంట్లో ఏదైతే చర్యలో మనం చేసినటువంటి యుద్ధంలో గెలిచినాం. కొంతమంది మన సైనికులు ప్రాణాలు కోల్పోయినప్పుడు కూడా అది మన యొక్క భారతదేశ పౌరులకు ఒక రకంగా ఆత్మస్థైర్యాన్ని నింపిందని కూడా చెప్పొచ్చు. ఈరోజు మోడీ గారు చెప్పినట్టుగా ఏదైతే ఈ విజయాలు ఏవైతే ఉన్నాయో వాటిని భారతదేశ వ్యాప్తంగా మొత్తం జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి మండలి డివిజన్ స్థాయి వరకు కూడా ఈ యొక్క విజయోత్సవాలను తెలియ అంటే తెలిపి పౌరులలో దేశం పట్ల ఒక రకమైనటువంటి ప్రేమను, ఏదైనా యుద్ధం వచ్చినప్పటికీ పౌరులు ఎలా సంఘటితంగా ఉండాలి, దేశం కోసం ఎలా కష్టపడాలి, దేశం కోసం ఎలా కొట్లాడాలి, దేశాన్ని ఎలా కాపాడుకోవాలనే ఉద్దేశంలో మోడీ గారు చేసినటువంటి ప్రసంగాన్ని యావత్ భారతదేశం అభినందిస్తుంది. అదే దిశలో భవిష్యత్తులో కూడా యువత ఏకతాటి మీదకి వచ్చి దేశం యొక్క సమగ్రతను కాపాడే విధంగా ఉంటారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాం. దీని అందరికి కూడా మేము కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి చర్యలు ఏదైతే ఉన్నాయో వాటి కూడా మేము స్వాగతిస్తూ ఉన్నాం.
నా పేరు మఠం విశ్వనాథ్. ఈ మధ్యన ఇటీవల కాలంలో భారత్ పాకిస్తాన్ మధ్యనటువంటి యుద్ధం ఈ విషయం పైన కేంద్ర ప్రభుత్వం చాలా కఠిన నిర్ణయాలు తీసుకుంది. మరి అదేవిధంగా నరేంద్ర మోడీ గారి యొక్క సాహసోపేతమైన నిర్ణయాల వల్ల దేశానికి, దేశ భద్రతకు, దేశం ప్రజలందరికీ కూడా ఒక భరోసా ఇవ్వడం జరిగింది. వారు వారి ఈ చర్చల కోసం వాళ్ళు చాలా విషయాలపైన చర్చించడం జరిగింది. మరి నిన్న భారత జాతిని ఉద్దేశించి మోడీ గారి సందేశం చాలా అద్భుతంగా ఉంది. మరి ప్రపంచం అంతా కూడా మెచ్చుకోదగ్గ విధంగా ఆయన వ్యవహరించడం జరిగింది. మోడీ గారి యొక్క సందేశం లోపల మూడు అంశాలు చాలా బలంగా వినిపించారు.
రక్తం మరియు నీళ్లు ఒకే దగ్గర ప్రవహించవు ఒకటి. ఇంకొకటి, ఉగ్రవాదం మరి వాణిజ్యం అనేది ఒక దగ్గర ఉండదు. తర్వాత శాంతి చర్చలు అనేవి ఉగ్రవాదం ఒక దగ్గర ఉండవు. ఈ విషయాలు మనం అందరం గమనించాలి. ఎందుకంటే భారతదేశం పూర్తిగా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా, మతానికి వ్యతిరేకం కాదు, ఇక్కడ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా, పాకిస్తాన్కి వ్యతిరేకం కాదు, పాకిస్తాన్ చేసినటువంటి నీచమైన చర్యలకు, ఉగ్రవాద చర్యలకు వ్యతిరేకంగా మోడీ గారి యొక్క పోరాటం, మన భారత భారత సైనికుల యొక్క పోరాటం జరుగుతుంది. మరి ఇంకా చర్చలు సఫలం కావాలంటే రెండే రెండు ప్రధాన డిమాండ్లు ఆయన చెప్పడం జరిగింది. ఒకటి, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ పీఓకేని మా మేము సొంతం చేసుకోవాలి ఒకటి. రెండవది, ఉగ్రవాద రహితం, ఉగ్రవాదం వ్యతిరేకంగా పోరాటం. ఈ రెండు డిమాండ్లు నెరవేరితేనే చర్చలు, శాంతి చర్చలు ఉంటాయని చెప్పడం జరిగింది. మరి శత్రుదేశం మన దేశానికి బలహీనం అనుకోదు ఎప్పుడు కూడా, చాలా బలమైన దేశం. నాలుగు రోజు నాలుగు రోజులలో నాలుగు గంటల లోపల మొత్తం ఆ దేశాన్ని స్మాష్ చేసే శక్తి మన దగ్గర ఉంది. అయినా కూడా మానవత్వం అనేది మనం ఎక్కువ ఆలోచిస్తాం. మరి వాళ్ళు ఒకవేళ ఆలోచించకుండా మన దేశ సాధారణ పౌరులపైన కూడా ఎన్నో రకాల అటాక్ ఇది చేసేసారు. గుళ్ళపైన కానీ, విద్యాలయాలపైన కానీ, ఇట్లా సాధారణ పౌరుల మీద కూడా అటాక్ చేయడం అనేది చాలా నీచమైన చర్య ఇది. మరి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మోడీ గారికి యావత్ భారతదేశం కుల, మత, వర్గ, వర్ణ, జాతి, భాష భేదాలు లేకుండా భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా మోడీ గారి నాయకత్వాన్ని, మోడీ గారిని సమర్థిస్తే ఖచ్చితంగా ప్రపంచంలోనే ఒక పవర్ఫుల్ ఉగ్రవాద రహిత దేశంగా, ఉగ్రవాదాన్ని నిర్మూలించి నాశనం చేయడానికి నాశనం చేసే దేశంగా భారతదేశం ఉంటుందని చెప్పి భావిస్తు భావిస్తున్నాను.
ఇటీవల జమ్మూ కాశ్మీర్లోని పహల్గావ్లో జరిగినటువంటి ఉగ్రదాడి, ఇరవై ఆరు మంది భారతీయ పౌరులను చంపడం, దాన్ని భారతదేశ ప్రజానీకమంతా ఖండిస్తూ వచ్చింది. ఉగ్రవాదుల చర్యను భారత ప్రజలంతా ఖండిస్తూ వచ్చారు. భారత ప్రజలే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఆ ఉగ్రవాద చర్యను ఖండించారు. ఈ ఉగ్రవాదుల యొక్క దాడులు నిరంతరం జరుగుతున్నటువంటి క్రమంలోనే భారతదేశం ఉగ్రవాదులను తుదముట్టించాలనే ఒక సంకల్పంతో భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి సింధూర్ పేరు మీద తీసుకున్న చర్య మూలంగా ప్రధానంగా పాకిస్తాన్లోని నాలుగు స్థావరాలను, పిఓకే లో భాగంగా ఉన్నటువంటి ఐదు స్థావరాలపైన, ఉగ్రవాదులకు సంబంధించినటువంటి స్థావరాలపైన దాడులు చేసి ఉగ్రవాదులకు సంబంధించిన స్థావరాలను నిర్మూలించడాన్ని దేశ ప్రజానీకమంతా కూడా హర్షించి, ఈ క్రమంలోనే భారతదేశం చేసిన దాడులు కానీ లేదా ప్రతిగా పాకిస్తాన్ కూడా దాడులు చేసి, నా దృష్టిలో మాత్రం ఇవి దాడులు తప్ప యుద్ధం కాదు. యుద్ధం అంటూ జరిగి ఉంటే దాని యొక్క పరిణామాలు వేరుగా ఉండేటి. ఈ దాడుల నేపథ్యంలోనే జరిగిన క్రమంలోనే పాకిస్తాను ఉగ్రవాదులను పెంచి పోషిస్తుంది కనుక పాకిస్తాన్ యొక్క ఆర్థిక మూలాలను దెబ్బతీయడం కోసమే భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు సింధు జలాలకు సంబంధించినటువంటి వాటిని మేము నిలిపివేస్తామని చెప్పడం కానీ, వాణిజ్యాలకు సంబంధించినటువంటి వాటన్నిటిని రద్దు చేసుకుంటామని చెప్పడం అనేది సరి అయినటువంటి చర్యకు సంబంధించిన విషయం. ఇక్కడనే ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఉగ్రవాద చర్యలు రెగ్యులర్గా కొనసాగడానికి గల మూల కారణం ఏమిటి అనే విషయాన్ని ఆలోచించాలి. ఉగ్రవాదాన్ని మనం నిర్మూలిస్తే తప్ప ఈ సమస్య పరిష్కారం కాదు. కనుక మూల కారణాన్ని వెతికి మూల కారణాన్ని దాన్ని నిర్మూలించేటటువంటి కార్యక్రమంగా ముందుకెళ్ళాలి తప్ప ఈ యుద్ధాలుగా జరిగేటటువంటి క్రమాన్ని ఏ రెండు దేశాల మధ్యన యుద్ధం జరిగినా అది ఒక రకంగా సాధారణ ప్రజానీకానికి వినాశనానికి జరుగుతుంది. ఆర్థికంగా, రాజకీయంగా, అన్ని రకాలుగా శారీరకంగా నష్టం జరిగే అంశాలు ఉన్నాయి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తే ఒక చిన్న దేశమైనటువంటి యుక్రెయిన్ పెద్ద దేశమైనటువంటి రష్యాతో యుద్ధం జరుగుతుంటే సంవత్సరాల కొద్ది జరుగుతున్న యుద్ధాన్ని మనం చూడవచ్చు. లేదా పాలస్తీనా ఇజ్రాయిల్ మధ్యన జరుగుతున్నటువంటి సందర్భంలో కూడా సంవత్సరాల కొద్ది జరుగుతున్నటువంటి విషయాలు ఉన్నాయి. ఇక్కడనే ప్రపంచంలో జరుగుతున్నటువంటి సంఘటనలను మనం దృష్టిలో పెట్టుకుంటే ఇవాళ పాలస్తీనా మీద అక్కడ ఉన్నటువంటి ఉగ్ర స్థావరాలపైన ఇజ్రాయెల్ నిరంతరం దాడులు చేస్తూ ఉంటే ఇవాళ అమెరికా దాన్ని ఆపలేనటువంటి పరిస్థితి ఉండి ఇజ్రాయెల్కే మద్దతు ఇస్తూ వచ్చినటువంటి దేశం అమెరికా. కానీ మన భారతదేశం ఉగ్ర స్థావరాల మీద దాడులు చేసి దాన్ని ఆపేసేటటువంటి సిచ్యువేషన్ వచ్చిన క్రమంలో ట్రంప్ జోక్యం చేసుకొని మీరు యుద్ధాన్ని విరమించండి అని చెప్తున్నారు. అసలు దాడులను విరమించడానికి సంబంధించిన విషయం అంటే భారతదేశము పాకిస్తాన్గా విడిపోయిన నాటి నుంచి కశ్మీర్ ఇష్యూ కానీ ఇతర ఇష్యూలను కానీ మధ్యవర్తిత్వంగా ఎప్పుడు సమస్యను పరిష్కరించుకుంది లేదు. ద్వైపాక్షిక చర్చల ద్వారానే రెండు దేశాలు రెండు దేశాలకు సంబంధించినటువంటి సార్వభౌమాధికారం లేదా రాజకీయ ఆర్థిక అంశాల ఆధారంగానే సమస్యలను పరిష్కరించుకుంటూ రావడం జరిగింది. కానీ మొదటిసారి ట్రంప్ జోక్యం చేసుకోవడం అనేది సమంజసమైనటువంటి విషయం కాదు. భారతదేశ ప్రజానికం అంతా కూడా ట్రంప్ చర్యలను మనం వ్యతిరేకించాలి. ఇక్కడనే ఇంకో విషయం కూడా చెప్తాడు, తన వాణిజ్య అవసరాల కోసం మాత్రమే నేను చేసిన అనే విషయాన్ని కూడా చూడాలి. అంటే యుద్ధము అనేది వాణిజ్యాన్ని పెంపొందించడానికి పెట్టుబడిదారు దేశాలు, అగ్రరాజ్యమైనటువంటి అమెరికా లాంటి దేశాలకు ఇది వాణిజ్యపరంగా ఉపయోగపడేటటువంటి విషయంగా ఉంది. కనుక ట్రంప్ లాంటి మధ్యవర్తిత్వాన్ని భారత ప్రభుత్వం అంగీకరించకూడదు, భారతదేశ ప్రజలు కూడా అంగీకరించకూడదు. కనుక యుద్ధం ఎవరికైనా నష్టాన్ని చేకూరుస్తుంది. కనుక ప్రస్తుతానికైతే ఈ దాడులు లేదా కాల్పుల విరమణ జరిగినటువంటి విషయాన్ని అయితే మనం స్వాగతిస్తున్నాం. కనుక ఇటువంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా చూసుకోవాలి. ఉగ్ర దాడులకు సంబంధించిన మూల కారణాలను వెతికి వాటిని నిర్మూలించే దిశగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
భారతదేశంలో పహల్గామ్ ఉగ్రవాద చర్యకు నిరసనగా భారతదేశ ప్రధానిగా నరేంద్ర మోడీ చేపట్టిన విధానం ఎలా ఉంది అని అంటే, మనకు నరేంద్ర మోడీ గారు మన దేశ రక్షణ కొరకు అన్ని విషయాల్లో పూర్తి సహాయ సహకారాలతో ఇతరులతో మద్దతు కూడగట్టుకొని అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. ఇలా ఇలా తీసుకుంటున్నప్పటికి కూడా ఉగ్రవాదులు మనకు ఏమీ లేకుండా సామాన్య ప్రజలపై, ఈ టూరిస్టుకు వెళ్ళిన విజిటింగ్ వాళ్ళ మీద విచక్షణారహితంగా జరిపిన ఈ కాల్పులను భారతదేశ పౌరులుగా మనమే కాదు ఎవరైనా ఖండించాల్సిందే. ఇలాంటి విషయంలో నరేంద్ర మోడీ గారు ఉగ్రవాద దేశమైన దాయాదుల వాళ్ళతోటి సామధాన భేద దండోపాయాలను ప్రయోగించాడు. ఏ విధంగానంటే, మీరు మమ్మల్ని ఏ విధంగానూ చేయకూడదు, మేము ఇలా ఉన్నాము, ఇలా చేస్తే మీకు ఇది జరుగుతుంది అనే విషయాలు చెప్పినప్పటికీ కూడా మూర్ఖంగా ప్రవర్తించి మన మీదకి దండయాత్ర చేసినప్పుడు ముందస్తు చర్యగా సింధు నదీ జలాలను ఆపివేశాడు. మీకు ఇలా జరిగితే ఎలా ఉంటుంది అనే విషయాన్ని దాని ద్వారా భేదోపాయం ద్వారా చెప్పాడు. ఇలా కాదని కూడా ఇంకా వాళ్ళు ఉద్యమించినప్పుడు మేము ఎందుకు ఇలా ఉండాలి, ఇంకా శాంతియుతంగా ఉన్నాము, ఇప్పటికీ కూడా శాంతియుతంగా ఉన్నామనే ఉద్దేశం కొద్దీ ప్రపంచ దేశాలకు మనమేంటో తెలియజెప్పాలి. ఉగ్రవాదులను ఎదుర్కొనేందుకు ధీటైన సమాధానంగా నరేంద్ర మోడీ గారు మనకున్న వనరులను, మనకున్న అణ్వాయుధాలను కానీ మనకున్న రక్షణ నేవీ వాయుదళాలను ఉపయోగించుకొని ఓన్లీ ఉగ్రవాదులు ఉగ్రవాదుల స్థావరాల మాత్రమే, వాళ్ళ స్థావరాల మీద మాత్రమే మనం దండయాత్ర చేశాము. వాళ్ళ మన సామాన్య ప్రజలు ఎలా ఉన్నారో వాళ్ళను కూడా వాళ్ళను ఏ విధంగా శిక్షింపబడకూడదు అనే ఉద్దేశం కొద్దీ మనకున్న అణ్వాయుధాలను, మనకున్న ఆధునీకరణ వాటిని యూజ్ చేసుకొని, శాస్త్ర సాంకేతికాలను యూజ్ చేసుకొని ఓన్లీ ఉగ్రవాద స్థావరాలను మాత్రమే ధ్వంసం చేశాడు. ఇది మనం అందరము స్వాగతించాల్సిన విషయం. మనం ప్రతి భారతదేశం పౌరుడైన ప్రతి ఒక్కరూ, హిందూ అనే కాదు, ఏం వాళ్ళైనా కానీ ఎవరైనా కానీ మనము మన ప్రధానమంత్రి మోడీకి మద్దతుగా ఉండాలి. ఈ విషయంలో మోడీ అని కాదు, ఏ ప్రధానమంత్రి ఉన్నా ఇలాంటి చర్య తీసుకున్నందుకు మనం చాలా గర్వించాల్సిన విషయం. ఇలాంటి వృత్తాంతాలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలి అని అంటే మనం ఏందో ప్రపంచానికి చూపెట్టాల్సిన సమయం ఆసన్నమైనప్పుడు తను తీసుకునే ఈ చర్యను మనం అందరము స్వాగతించాల్సిందే. ఎందుకనంటే మనమేంటో మనము ఎలా ఉన్నాము అనేది ప్రపంచ దేశాలకు తెలియాలి. పాకిస్తాన్ ఇలాంటి దుందుడుకు చర్యలకు మనం ఇంకా చేతులు కట్టుకోవాల్సిన పని లేదు. వాళ్ళు ఏ విధంగా ఎదురు వాళ్ళు ఏ విధంగా దండయాత్ర చేసినా మేము అన్నిటికీ సిద్ధంగా ఉన్నాము. ఇలాంటి ఏ విషయాలను కూడా చూస్తూ సహించేది లేదు. ఇకపైన ఉండము, ఉండబోమని నిర్విఘ్నంగా నిరాఘాటంగా అందరికీ తెలియజెప్పినాడు. ఈ విషయమై మనం ప్రతి ఒక్కరము ప్రతి విషయంలో అతను ఏర్పరిచే ఫ్యూచర్ సైనికులుగా మనము ఏ విధంగా సహకారాలు అందించాలి అనే విషయం కూడా స్వాగతించాల్సిందే. ఒక సైనికుడు కాకపోయినా కానీ టెరిటోరియల్ సైనిక ఆ విధానాన్ని ప్రవేశపెట్టినప్పుడు ఇంకా ఫ్యూచర్లో ఏ యుద్ధం వచ్చినా కూడా నలభై ఏళ్ళ ఆ విధానానికి ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు పౌరుడు మనం కూడా సంసిద్ధతను వ్యక్తం చేసి మనం కూడా మనవంతు సహాయ సహకారాలు అందించడానికి ఇది మనకు దొరికిన అదృష్టంగా భావించాలని మనస్ఫూర్తిగా ప్రధానమంత్రి మోడీ తీసుకున్న ఈ నిర్ణయాలు అందరము భారతీయ పౌరులమైన మనం అందరము స్వాగతించాలి, గర్వించాలి. ఇలాంటి వాటికి మనం కూడా సంసిద్ధతగా ఉండాలి. ఇలాంటి ఏ ఉగ్రవాద చర్యలనైనా మనము ప్రతిఘట ప్రతిఘటించాల్సిందే. ఎందుకంటే ఇది మన మన దేశాన్ని మన రక్షణ కొరకు ఉంటున్న విషయం. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
రాజలింగం, మాది సిద్దిపేట. గత కొన్నాళ్ల నుండి పహల్గాం సంఘటన దృష్ట్యా భారత ప్రజలంతా కూడా మోదీ తీసుకునేటువంటి నిర్ణయాన్ని స్వాగతిస్తున్నారు. operation sindoor అనేటువంటి నేపథ్యంలో మొదలుపెట్టినటువంటి ఈ ఉగ్రదాడుల యొక్క మూకలను అంతం చేయడమే లక్ష్యంగా తీసుకున్నటువంటి సాహసోపేతమైన నిర్ణయాన్ని భారత ప్రజలందరూ కూడా స్వాగతిస్తున్నారు. ఎందుకంటే భారతదేశంలోని అమాయకమైనటువంటి ప్రజల్ని మతానికి విరుద్ధంగా వాళ్ళని కాల్చి చంపడం అనేటువంటిది చాలా హేయమైనటువంటి చర్య. దీనిలో భాగంగా వారి యొక్క నుదుటి సింధూరం పోయింది కనుక ఆ పేరుతో ఈ operation sindoor అనేటువంటిది తలపెట్టడమే గొప్ప కార్యం. దాంతో పాకిస్తాన్ యొక్క ఉగ్ర ఉగ్రవాదుల యొక్క ప్రాథమికంగా వాళ్ళకు ఉపయోగపడేటువంటి నీటి వనరులను, సింధు నది నీటి వనరులను నిలిపివేసి వారికి యొక్క భారతీయ యొక్క భారతదేశం యొక్క శక్తి యుక్తి ఏంటో తెలుసుకో తెలిసేటట్టు చేశాడు. అంతేకాకుండా దాంతో కూడా ఆగకుండా వారు మరీ మనపైన దాడికి ప్రయత్నిస్తుంటే ఈ మధ్యకాలంలో ఆపరేషన్ కూడా మొదలుపెట్టాడు. ఈ యొక్క ఉగ్రవాదులను మొత్తం అంతమొందించేంత వరకు భారత ప్రధాని తీసుకునేటువంటి నిర్ణయాన్ని భారత ప్రజలంతా కూడా స్వాగతిస్తున్నారు. ఆయనతో ఆయన శక్తికి బలంగా తమ యొక్క ఆలోచనలను ప్రేరేపణతోని దైవాన్ని కొలుస్తున్నారు కనుక ఈ యొక్క ఆపరేషన్ విజయవంతమై పాకిస్తాన్ యొక్క మూకలు మొత్తం మన భారత వైపు కన్నెత్తకుండా, పాకిస్తానే కాదు భారతదేశం వైపు ఒక కుట్రపూరితమైనటువంటి దురుద్దేశంతో తలపెట్టేటువంటి దేశాలన్నీ కూడా గడగడలాడించే విధంగా భారతీయులంతా ఐకమత్యంతో ఉండి రాబోయే రోజుల్లో ఎవరు కూడా భారత్ పైన కన్నెత్తి ఉగ్ర తీవ్రవాదం ప్రోత్సహించకుండా ఉండాలని చూస్తున్నారు. భారతదేశం ఎప్పుడు కూడా శాంతిని కోరుకునేదే అయినప్పటికీ కూడా మన యొక్క శాంతియుతమైనటువంటి వాతావరణాన్ని తప్పుదోవ పట్టించి మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళను శాంతితో కాకుండా అశాంతితోనైనా వాళ్ళను అంతమొందించడమే మన యొక్క లక్ష్యం. కాబట్టి దాన్ని హిందూ సాంప్రదాయం ప్రకారం సింధూర్ అనే ఆపరేషన్తో చేస్తున్నటువంటి ఈ యొక్క లక్ష్యం చాలా ఉన్నతమైంది కనుక ఇది అంతమయ్యేంత వరకు, విజయం సాధించే వరకు భారతదేశ ప్రజలంతా కూడా మోదీ వెంట నడుస్తారని నేను కోరుకుంటున్నాను.
India Pakistan ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి rtv లైవ్ యాప్.